జైమాల. ఈరోజు మరి చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఏదైతే Telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మరి ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా మాల సంఘాలన్నీ కలిపి మరి ఇలా ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నటువంటి మాట మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు మొండి వైఖరితోని ఏదో ఈరోజు అసెంబ్లీలో ఆయన నివేదిక సమర్పిస్తారట, ఇలా క్యాబినెట్లో మరి ఎస్సీ వర్గీకరణ మీద చర్చిస్తారట. దానికి ముందు జాగ్రత్త చర్యగా ఇలా మా అందరినీ కూడా మరి మమ్మల్ని అరెస్ట్ చేసినారు. మరి పొద్దున్నే 5 గంటలకు ఇంటికి వచ్చేసేసి బ్రదర్ మీరు రావాలి ఎందుకని అడిగినాం. లేదా ఎస్సీ వర్గీకరణకు మీరు పోరాడుతున్నారు కాబట్టి మాకు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మాలలందరినీ కూడా అణిచివేయాలని చెప్పి ఒక మాకు మెసేజ్ వచ్చింది. కాబట్టి మీ మాల సోదరులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే మేము అందరం కూడా రేపు ఉద్యమాలు చేస్తారు కాబట్టి ఉద్యమాలు చేయకుండా మరి ముఖ్యమంత్రి గారు చేసే ఏకపక్ష ధోరణిని నిరసించకుండా మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేసి మా సరూర్నగర్ పోలీస్ స్టేషన్ అంటే రాచకొండ లిమిట్లో ఉన్నటువంటి సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో మా అందరినీ కూడా నిర్బంధించినారు. మరి మేము అడుగుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు మీరు కొత్తగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు, మీరు కొత్తగా మరి కాంగ్రెస్ పార్టీలో వచ్చి మరి మీరు ఏదైతే పోరాడుతున్నారో కేసీఆర్కి వ్యతిరేకంగా మరి దానికి మేమందరం కూడా నీకు మద్దతు ఇచ్చినాం. మాకు కేసీఆర్ కంటే కూడా ఎక్కువ బాగా చేస్తారేమని అనుకున్నాం మేము. కానీ ముఖ్యమంత్రి గారు ఎవరైతే మాలల్లో అందరూ కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాలలందరూ 50 లక్షల మంది ఉన్నటువంటి మాలలు మరి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి రావాలని, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలని, మరి కేసీఆర్ కంటే కూడా బాగా చేస్తాడని అనుకున్నాయి మేమందరం కూడా నీకు పనిచేసినాం. రేవంత్ రెడ్డి గారు అది మీరు గుర్తుంచుకోవాలి. ఒక్కసారి మీరు కూడా ఒకసారి వెనుకకు పోయి ఆలోచించుకోవాలి. నీకెవరు కూడా కాంగ్రెస్ పార్టీలు ఎవరు కూడా పని చేయలేదు. కాంగ్రెస్ సీనియర్ నాయకులందరూ కూడా నీకు ఎవరు కూడా పని చేయలేదు. ఇలా Telangana లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా మా రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో గట్టి పట్టుదలతో మేమందరం కూడా నీకు పనిచేసినాం, అహోరాత్రులు పనిచేసినాం. కానీ నువ్వు ఇస్తున్నది ఏంది? ఎలా ఎవడైతే నీకు అధికారం కోసం, నీ అధికారం కోసం నీకు పాకులాడిరో, అది నీ అధికారం కోసం మేమంతా బలైనామో, నీ అధికారం కోసం మేమంతా కూడా మరి ప్రాణాలొడ్డి కేసీఆర్కి వ్యతిరేకంగా మేము పోరాటం చేసినామో, ఇలా మమ్మల్ని అందరూ కూడా దెబ్బతీసి మమ్మల్ని అందరూ కూడా మరి ఇలా అరెస్టులు చేసి మమ్మల్ని అందరూ కూడా హింసిస్తూ ఉన్నావు. అంటే ఎవడైతే నీకు అధికారానికి పనికి వచ్చిండో వాళ్ళందరూ కూడా తొక్కేస్తూ ఉన్నావు. మరి భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయమని చెప్పి పెద్దలు మందకృష్ణ గారు చెప్తే మీరు మనువాదులైనటువంటి వాళ్లకు మద్దతుగా మమ్మల్ని అందరూ కూడా తొక్కేస్తూ ఉన్నారు. ఇది న్యాయమా ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఇలా మీ అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇలా ఒకరోజు అరెస్ట్ చేస్తావు, రేపు అరెస్ట్ చేస్తావు, ఏడాది జైల్లో పెడతావు, 2 ఏళ్ళు జైల్లో పెడతావు. కానీ మాలందరూ కూడా నీకు మరి వెన్నంటి నీకు ఎప్పుడైతే పని చేసిరో దాంతో ఎట్లయితే వెన్నంటి పని చేసిరో అందరూ కూడా నీకు వ్యతిరేకంగా కూడా పోరాడతాం. మరి మా దగ్గర కూడా నేను చెప్తా ఉన్నాను, మరి ముఖ్యమంత్రి ఒకవేళ తప్పులు చేస్తూ ఉంటే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు మా మాల సామాజిక వర్గం, స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు మా మాల సామాజిక వర్గం, మరి మీరు కనుక నోరు విప్పకపోతే కొద్దిగా కష్టమవుతుంది, మాల జాతి అంతా కూడా రోడ్ల మీదకి వస్తుంది, మాలలందరూ కూడా న్యాయం జరగకపోతే ఇబ్బందుల పాలవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాం. మరి మీరు కూడా సంజాయించండి ముఖ్యమంత్రి గారికి. మరి ఎస్సీ వర్గీకరణ అనేది కేంద్రంలో మరి పార్లమెంట్లో చట్టం తేవాలి, అది పకడ్బందీ జరుగుతుంది, దేశవ్యాప్తంగా జరగాలి. ఇది మనువాదులు, మతతత్వ శక్తులు, ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి భావజాలం ఉన్నటువంటి మరి మందకృష్ణను వెంటేసుకొని మరి వాళ్ళందరూ కూడా Telangana రాష్ట్రంలో అలజడి సృష్టిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు నీ పదవికి ముప్పొచ్చే విధంగా బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, అది గ్రహించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నిజంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తే అరెస్ట్ కావచ్చు, కానీ మాలల ఉసురు తగులుతుంది. ముఖ్యమంత్రి గారు నిన్ను అధికారులు తీసుకోవడానికి ఎంత పని చేసినామో మరి మేము పోరాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామనే మాట మరొకసారి తెలియజేస్తూ ఎస్సీ వర్గీకరణ అనేది దేశవ్యాప్తంగా చేయండి. ప్రధానమంత్రి గారు చేయాల్సిన పని మీరు చేసి మెడకేసుకుని అనవసరంగా ఇబ్బందుల పాలై నీ పదవి పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. మా Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి 9 మంది మాల ఎమ్మెల్యేలందరూ కూడా ఇలా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వర్గీకరణ చేసేది ఉంటే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళండి. మందకృష్ణ గారు నీకు దోస్తున్నాడు, మందకృష్ణ గారు నీకు దోస్తున్నాడు. ప్రధాని మోడీ గారు, అమిత్ షా గారు బద్ద వ్యతిరేకులు దళితులకు. అంటే ఈ దేశంలో అంబేద్కర్ పేరు లేకుండా చేయాలని కుట్రలు, రిజర్వేషన్ లేకుండా ఎత్తేయాలని కుట్రలు చేస్తున్నటువంటి మరి బీజేపీ నాయకులకు ముఖ్యమంత్రి గారు మరి మీరే విధంగా మద్దతు ఇస్తున్నారో మరి మాల మేధావులు, మాదిగ మేధావులు అందరూ కూడా మీరు ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉంటాం. అంతేందుక మాదిగ మేధావులు కూడా చెప్తారు, మా గాలి వినోద్ కుమార్ గారు ఇది జరగదా అని చెప్తున్నారు. మరి ఎవరి మాట వింటున్నావు ముఖ్యమంత్రి గారు? దేన్ని ఆశించి పనిచేస్తా ఉన్నావు? ఇలా మాలలందరూ కూడా నిజంగా అణిచివేయాలని తలుచుకుంటే తప్పకుండా తిరుగుబాటు వస్తుంది. మరి దాంతోపాటు చెప్తా ఉన్నాను, ఇలా మా వివేక్ వెంకటస్వామి గారిని మొన్న ఒక కాంగ్రెస్ నాయకుడు మరి ఘాటుగా విమర్శించినాడు. అంటే ఇది ముఖ్యమంత్రి గారు చెప్పి విమర్శిస్తా ఉన్నారా ఏందో మాకు అర్థం కావట్లేదు. వివేక్ లాంటి మరి ఒక బలమైన నాయకుడిని, వివేక్ లాంటి ఒక బలమైన లీడర్ను మరి మీరందరూ కూడా ఏదైనా చేయదలుచుకుంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా, Telangana ఏ కాదు భారతదేశంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఇలా Hyderabad చలో Hyderabad కార్యక్రమానికి పిలిపిస్తాం. వివేక్ గారి మీద ఈగ వాలితే కూడా మాలలందరూ కూడా రోడ్ల మీదకి వస్తారనే మాట ముఖ్యమంత్రి గారు గ్రహించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నువ్వు మొండిగా మొండిగా ఏదైనా చేస్తే తిరుగుబాటు తప్పదని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై మాల, జై మాల, జై మాల.